అందరికీ నమస్కారం. చాలా రోజులైంది మనం సినిమాలు చూసి. సో ఈరోజు మనం ఈ వారంలో విడుదలైనటువంటి మిరాయ్ సినిమా గురించి మాట్లాడుకుందాం. మిరాయ్ సినిమా తేజాది ఈ లాస్ట్ మూవీ హనుమాన్ అనమాట. హనుమాన్ మంచి బ్లాక్ బస్టర్గా నిలిచింది. దాంట్లో ఉన్నటువంటి గ్రాఫిక్స్, ఆ స్టోరీ ఇవన్నీ కూడా సినిమాని బాగా హిట్ చేశాయి అనమాట. అలాగే నెక్స్ట్ సినిమా కూడా కొంచెం సోషియో ఫ్యాంటసీ అటువంటి స్టోరీ తీసుకున్నాడు. మళ్ళీ సేమ్ పాన్ ఇండియా టెంప్లెట్ అనమాట. సో హిందీ అన్ని భాషల్లోకి రిలీజ్ చేయడం, అలాగే హిందీ బాలీవుడ్లో కరణ్ జోహార్ని కూడా ఇన్వాల్వ్ చేయడం, ఈ టెంప్లెట్ అంతా కూడా మన గురువు రాజమౌళి చేశాడు. అంటే సినిమాలో సత్తా ఉంటే, అంటే ఎవరైనా వ్యాపారం చేసుకోవడమే కాబట్టి సినిమాలో అంటే ప్రోడక్ట్లో సత్తా ఉందంటే మన కరణ్ జోహార్ కూడా వాళ్ళు కూడా బాలీవుడ్లో మార్కెట్ చేసుకోవడానికి ముందుగానే ఉంటారు. సో అలాగా ఆ కొలాబరేషన్తో చేశాడు. సో అంటే సినిమా మీద కూడా అంచనా కూడా బాగా పెరిగిందనమాట. సో అంటే ఈ వీళ్ళు బాలీవుడ్ వీళ్ళు వచ్చి చేశారు అంటే సినిమాలో ఏదో ఒకటి ఉంటే కానీ చేయరు అనమాట. సో సినిమా అయితే చాలా బాగుంది. అంటే అసలు ఇటువంటి స్టోరీని తీసుకోవడం కూడా గ్రేట్ అనమాట. ఎందుకంటే మన ఇతిహాసాలు వీటన్నిటిలో చాలా సూపర్ హీరోస్ స్టోరీస్ ఉన్నాయి. సో మనం అసలు అంటే లవ్ స్టోరీ అంటే మా అవి కూడా ఉన్నాయి. సో మనకి కావాల్సినవన్నీ ఇక్కడే ఉన్నాయి, దాంట్లోనే తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఈ డైరెక్టర్ కార్తిక్ మంచి మంచి సినిమాలు తీసాడు ఇంతకుముందు కూడా, మన అనంతపురం కుర్రోడే క్యాండిడేట్. సో అది కూడా రామాయణం, ఇంకా అశోకుడు, కళింగ యుద్ధం ఇవన్నీ కూడా బ్యాక్డ్రాప్ పెట్టుకుని తీయడం అనేది బాగుందండి. ఎందుకంటే అందరికీ అవి తెలుసు. సో దాంట్లో ఒక చిన్న కొత్త పాయింట్ తీసుకుని చేశాడు, బాగుంది సినిమా మొత్తం. అంటే ఆ స్టోరీ ఏదో ఒకటి తీసుకోవడం కాకుండా దాన్ని గ్రిప్పింగ్గా చూపించడం అనేది కూడా గ్రేట్ అనమాట. అలాగే స్టోరీ ఏమిటంటే ఇలాగా అశోకుడు కళింగ యుద్ధం తర్వాత కొంచెం పశ్చాత్తాపం చెంది ఆయనకి ఇంత రక్తపాతం చూసి ఒక 9 గ్రంథాలని విడుదల చేస్తారనమాట. వాటికి అంతమంది కొంతను పెట్టేసి 9వ ఆమెగా అంబిక అని చెప్పి మన శ్రేయాసరం పాత్ర అనమాట, ఆమె ఉంటుంది. సో వీళ్ళందరూ ఆ గ్రంథాలని కాపాడుకోవాలి. ఆ గ్రంథాలన్నింటినీ మనం స్వాధీనం చేసుకున్నామంటే మనం తిరుగులేని మనిషి అవుతాం అనమాట. అలాంటి ఒక ఈవిల్ క్యాండిడేట్ ఉంటుంది అనమాట. అది మనం మంచు మనోజ్ పోషించడం బాగా చేసాడు. అంటే మంచు మనోజ్లో విలన్ క్యారెక్టర్ ఉంది. మన మోహన్ బాబు నుంచి వచ్చినటువంటి వారసత్వం అనమాట. వాయిస్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇతను విలన్గా చేసుకోవడం మంచిదే, బాగున్నాయి. ఈ రోల్లో కొంచెం కంట్రోల్ కంటిన్యూ అవ్వడం మంచిది. So good start. So ఇలాగా వీళ్ళు ఒకరోజు మన ఈ 9వ గ్రంథం అంబిక ఆమె ఏంటంటే ఒక అంటే మెడిటేషన్ చేసేటప్పుడు కొంచెం ఆమె భవిష్యత్తు వాణి చెప్తుంది అనమాట. ఇలాగా త్వరలోనే ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకుని అందరినీ చంపేయబోతున్నారు, ఇది మనం కాపాడాలి అని అంటే సో ఆమె అప్పుడు కైలాసం అటువైపుకి వెళ్ళి అగస్త్య మహాముని కలుస్తుంది అనమాట. ఏమిటి విషయం అంటే అలాగా స్టోరీ బిల్డ్ అవుతుంది అనమాట. సో ఆయన ఏం చెప్పాడు అలాగా వాళ్ళ దాని నుంచి ఒక కొడుకు అంటే ఆమె కొడుకే మనవాడు తేజ అనమాట, వేద. సో అతను అల్లరి చిల్లరగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కాకపోతే తర్వాత మధ్యలో హీరోయిన్ వచ్చి నీ కర్తవ్యం ఇది, నీ బండి విజయశాంతి బండి, నువ్వు బండి ఎక్కు, పని చూసుకో, ఇక్కడ సోది పనులన్నీ తర్వాత అన్నట్టు అంటే కొంచెం ఆయన కూడా ఇది అయిపోయి బాగా దీంట్లో తర్వాత ఇతను వెళ్ళి ఒక మిరాయిని తీసుకుంటాడు అనమాట. ఆ మిరాయి అనేది స్టోరీ అనమాట. ఇంకోటి అసలు మిరాయి అంటే ఏమిటి అనేది ఒక పెద్ద ఇది కూడా ఉంది. నేను కూడా మిరాయిని వీకీలో కొడితే ఫస్ట్ 2018లో జపనీస్ యానిమేటెడ్ మూవీ ఒకటి, దాని పేరు కూడా మిరాయి అంట. బట్ ఆ స్టోరీ ఎంతవరకు ఏమిటో తెలియదు మనకి. బట్ దీంట్లో మిరాయి అంటే అది సినిమా చూస్తే బాగుంటుంది. సో ఆ ఫైటింగ్ సీన్స్, ఈ గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా చాలా అంటే మనకి న్యాచురల్గానే ఉన్నాయి. హరిహర మిల్లులో లాగా గుర్రం మీద కదులుతూ ఉండడం అలా కాకుండా బాగా చేశారు. అది మంచి, యాక్చువల్గా మంచి స్టోరీ, అతని ప్లానింగ్, మన తేజ సినిమాలు కూడా ప్లానింగ్ కూడా బాగున్నాయి. సో సినిమా అంతా కూడా ఎక్కడా బోర్ కొట్టలేదు, మంచి యాక్షను, ఇంకా అలాగే తర్వాత ఏమవుతుంది అన్నట్టు అది కూడా ఆ గ్రిప్ కూడా బాగుంది అనమాట. స్క్రీన్ ప్లే ఇవన్నీ కూడా రిచ్గా కూడా ఉంది. మళ్ళీ ఎక్కడెక్కడ లొకేషన్స్, అక్కడ ఇక్కడ జపాన్ అంటారు, టిబెట్ అంటారు, కైలాసం అంటారు, నేపాల్, ఇట్లా అన్ని రకాలు తిరుగుతూ ఉంటారు. మళ్ళీ మంచి మంచి లొకేషన్స్. డెఫినెట్గా ఇది బిగ్ స్క్రీన్ మీద చూస్తే చాలా బాగుంటుంది. కాబట్టి బ్యాక్గ్రౌండ్ సౌండ్ కానీ, ఇక లొకేషన్స్ ఇటువంటివన్నీ కూడా. సో తేజ సజ్జాకి ఇంకో బ్లాక్ బస్టర్ వచ్చిందని చెప్పుకోవాలి. సో మన తెలుగులో రిసీవింగ్ కూడా బాగానే ఉంది. ఇంకా బాలీవుడ్లో కూడా ఎలా ఉంటుందో చూడాలి. సో మొత్తానికి మంచి బ్లాక్ బస్టర్ కొట్టారు. అదే బేసికల్గా ఏదో సినిమా 2 గంటలు ఊరికే అలా తీసేసి రెగ్యులర్ తెలుగు సినిమా ఫార్మాట్లో లా పాటలు, ఫైట్లు, రక్తపాతాలు, ఇలాగా చంపుడు పంద్యాలు ఇట్లాంటివి లేకుండా మంచి స్టోరీ, మన ఇంటి దగ్గరే ఉన్న స్టోరీ, మన ఇంట్లో స్టోరీ తీసుకుని నీట్గా చేసుకుని ప్రేక్షకులు చూపిస్తే ప్రేక్షకులు కూడా ఆదరిస్తారు. అలా కాకుండా ఏదో ముసలివాళ్ళు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా అంటే హరిహరమల్లు తీసుకోవచ్చు, కూలీ తీసుకోవచ్చు, ఈ రెండు కూడా ఫ్లాప్ అయ్యాయి. అంటే పెద్ద హీరోలు కానీ విషయం ఏమీ లేదు అలాగా. సో మనం భారీ బడ్జెట్, హడావుడి, హంగు బొంగు అని చూసుకుంటే ప్రేక్షకులు కూడా కళ్ళు మూసుకొని చూడరు కదా, వాళ్ళు కూడా విషయం ఉంటేనే ఆదరిస్తారు. సో అలాగా ఈ కొత్త చిన్నపిల్లలు అంటే కార్తీక్ అయితే కానీ మన తేజ సజ్జా వీళ్ళ దగ్గర నుంచి మన తెలుగు సినిమా కూడా నేర్చుకుని కొంచెం శ్రద్ధగా కథ మీద చేసుకుంటే మంచి సినిమాలు మాకు తీసుకురావచ్చు. మేము కూడా అటువంటి వాటి కోసమే ఎదురు చూస్తూ ఉన్నాం. మళ్ళీ మరొక సినిమాతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. చూస్తున్నానండి మీ RJ Sree video logs.